మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అయోధ్య రామ మందిరంలో మరికొన్ని రోజుల్లో రాముని విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరగనుండగా రాముని భక్తులు ఈ కార్యక్రమం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయోధ్య రామ మందిరాన్ని దర్శించుకోవాలనే భక్తులకు సైతం కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఈ నెల 22వ తేదీన మధ్యాహ్నం 12:30 గంటలకు రామ మందిరం ప్రారంభోత్సవం జరగనుంది. రాముని ప్రాణ ప్రతిష్ఠ రోజున ఎలాంటి గాడ్జెట్లను ఆలయంలోకి అనుమతించరని తెలుస్తోంది. అయితే రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంలో 30 సంవత్సరాలుగా మౌనవ్రతం పాటిస్తున్న Kaliyuga Sabari సరస్వతీ దేవి గురించి సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతోంది. జార్ఖండ్ కు చెందిన సరస్వతీ దేవి శ్రీరాముని భక్తురాలు కాగా అయోధ్యలో ఆలయ నిర్మాణం వరకు మౌనవ్రతం పాటించాలని ఆమె నిర్ణయం తీసుకున్నారు. 1992 సంవత్సరంలో సరస్వతీ దేవి ప్రతిజ్ఞ చేశారు. ప్రతిరోజు 23 గంటల పాటు ఆమె మౌనవ్రతం పాటించారు. ప్రధాని మోదీ ఆలయానికి శంకుస్థాపన చేసిన రోజు నుంచి ఆమె రోజుకు 24 గంటల పాటు మౌనవ్రతం పాటిస్తూ వస్తున్నారు. రాముడంటే ఆమెకు ఉన్న భక్తి గురించి తెలిసి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. రామ మందిరం శ్రీరాముని విగ్రహ ప్రతిష్టను టీవీలో చూసిన తర్వాత ఆమె మౌనవ్రతం వీడనున్నారని సమాచారం అందుతోంది. అయోధ్య రామ మందిరానికి ఆమెకు ఆహ్వానం అందిందని సమాచారం అందుతోంది. అయోధ్య రామ మందిరానికి మొదటి బంగారు తలుపును ఏర్పాటు చేశారని తెలుస్తోంది. అయోధ్య గర్భగుడిలోకి రాముడి విగ్రహాన్ని ప్రధాని తీసుకురానున్నారని సమాచారం అందుతోంది. శ్రీరాముడికే జీవితాన్ని అంకితం చేసిన సరస్వతీ దేవి భక్తిని ఎంత ప్రశంసించినా తక్కువేనని చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.